కొత్త ఏడు మొదలు పెట్టేను. మేలు చేయ తడవనర్పగా మీరెరుగునట్లు కాలమంతా నిరుడు గడచేగా. ప్రాలు మాలే ఉండకుండా కాలమేలు చేయవలయు. కాల జనములకిమ్మానుయేలు.
కానవచ్చిన కాదనక నన్ను కరుణించిన, కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన.
ఐక్యత కావాలి. ఐక్యతతో దేన్నైనా సాధించవచ్చు. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ గలవారై ఉండండి అని రోమపత్రికలో రాయబడి ఉంది. డబ్బు కలిగిస్తుంది ఐక్యత, ఆదికాండంలో చూస్తాం అది. రకరకాలైనటువంటి పరిస్థితులు ఐక్యతను సం-, మనకు కలుగజేస్తాయి. నాలుగు రోజులు ఉంటే ఊడిపోతుంది ఐక్యత. ఇది ఎవరు కలిగించు ఐక్యత? ఆత్మ కలిగించు ఐక్యత. ఏం ఆత్మ? ఎవరు? ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ గలవారై ఉండండి. యూనిటీ, ఐక్యత అనేది చాలా అవసరం విశ్వాసికి. ఎదుటి వారిలో నీకు నచ్చిన గుణాలు ఏమి లేవో వెతక్క. అబ్యూస్ టు హ్యూమన్, తప్పు చేయటం మానవ స్వభావం. నీలో ఒక తప్పు ఉంటుంది, వాళ్ళలో ఒక తప్పు ఉంటుంది. తప్పులెన్న వారు తమ తప్పులు ఎరిగారు. ఏం మంచి ఉంది అతనిలో, ఆమెలో ఏం మంచి ఉంది? ఇదివరకు ఒకసారి చెప్పానో లేదో నాకు గుర్తులేదు. జరిగినది ఆనందం యొక్క రహస్యం అనే పుస్తకంలో, సీక్రెట్ ఆఫ్ హ్యాపీనెస్ అనే పుస్తకంలో రాశారు. ఒక అతను ఉంటాడు, అతను ఎప్పుడు ఎవరిని నిందించడం అతనికి ఇష్టం లేదు. ఏదో ఒక రీతిగా పోగొడతాడు. ఎవరినైనా సరే నిందించేటట్టు చెయ్యాలని కొంతమంది గ్రూప్ చేరారు. చేరి ఒక దగ్గరికి తీసుకెళ్లారు. చచ్చిపోయాడు అతను. చాలా దుర్మార్గుడు, మంచోడు కాదు. కాబట్టి ఏమనాలి? పేడ విరిగిపోయింది అనాలి కదా. వీడు ఉండడం వల్ల ఈ ఊరికే మేలు లేదు, ప్రజలకు మేలు లేదు, ఇలా బాధించాడు అలా బాధించాడు, పేడ ఇరిగిపోయింది అనాల. తీసుకెళ్ళి చూస్తున్నాడట, పట్టుకెళ్ళాడు, ఏం మాట్లాడతాడు, ఇతని నోట్లో నుంచి ఎప్పుడు చెడు రాదు కదా. చూసాడట, నోరు తెరిచి చనిపోయాడట అతను. కొంతమందికి నోరు తెరుస్తుంటుంది కదా. అతను పలవరుస చూసారా ఎంత తెల్లగా ఉందో అన్నాడు. ఏమన్నాడండి? ఏమన్నాడు? అతడు దుర్మార్గుడు అయి ఉండొచ్చు, దుష్టుడై ఉండొచ్చు, అవన్నీ మెన్-, మెన్షన్ చేయలేదు. అతను పలవరుస చూసారా ఎంత తెల్లగా ఉందో. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మంచి ఉంటది, చెడు ఉండొచ్చు గాక. ఉరువు జనులకెల్లా ఉండు తప్పు. నేను మంచిదాన్నా, మీరు మంచివాళ్ళ, ఎవరు మంచివాళ్ళు? యేసు తప్ప మంచివాళ్ళు ఎవరు లేరు. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనము యూనిటీ, ఐక్యతను కాపాడుకోవాలా. ఎసెన్షియల్ క్రైస్తవ జీవితానికి, క్రీస్తు రాజ్యంలో చేరడానికి మీకు నాకు అవసరమైనది యూనిటీ. ఒకరంటే ఒకరికి గిట్టదు సంఘంలో. అందరూ నేను నా మాట నాకు గెలవాలనుకుంటారు, నన్నే లీడర్గా పెట్టుకోవాలనుకుంటాను నేను ఆడవాళ్ళలో, అలాగే పురుషుల్లో. United, united we stand, divided we fall. నేను ఏడో క్లాస్ చదువుకున్నప్పుడు ఆ లెసన్ యొక్క మోరల్ అది, ఒక లెసన్ యొక్క ఐక్యత కలిగి ఉంటే ప్రపంచాన్ని సాధించవచ్చు. చలిచీమలట ఐక్యత కలిగి ఉంటాయట. ఐక్యత కలిగి ఏనుగులు కూడా ఒక అడుగు ముందే ఇనివట. తెలుసా మీకు? చీమ ఎంత ఏనుగులు, ఆ ఏనుగు యొక్క కాళ్ళకు చుట్టుకుంటాయట ఈ చీమలు అన్నీ అనుకుని. ఐక్యత ఒకసారి ఇలాగంటే అన్నీ వస్తాయి, కదలలేదు కాళ్ళు. ఎవరది? ఎవరది? చీమ. చీమలన్నీ ఒకటైపోయినాయి. అందుకని నా కుమారుడా చీమల దగ్గరికి వెళ్ళి బూది తెచ్చుకో. నీ శరీరంలో, నా శరీరంలో చీమ ఎన్నో వంతు ఉంటుంది. ఇంత పొడుగు, ఇంత లావు, ఇంత ఇంత ఉన్నాను కదా, ఒక చీమను తీసుకొస్తే నా శరీరంలో ఎన్నో వంతు ఉంటుంది. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలట? ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి? బైబిల్లో ఉంది ఆ మాట, సామెతల గ్రంథంలో. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి. చీమలన్నీ ఐక్యత అయినాయి అంటే ఏనుగును ఒక అడుగు కూడా ముందుకైనాయి, అన్ని కాళ్ళకు కుట్టేస్తాయట. That is the importance of unity. Unity is essential. సంఘం అభివృద్ధిలోకి రావాలి, సంఘంలో అనేక కార్యక్రమాలు జరగాలి, ఆలయం కట్టబడాలి, ఏదేదో సంఘంలో జరగాలి. అన్నీ పాస్టర్ గారే చెయ్యాలా, లేకపోతే ఇంకెవరో చెయ్యాలా? నాకెందుకు వచ్చిన గొడవ? మా కృష్ణా జిల్లాలో సామెత ఉంది, నన్నంటకు నామాల కాకి అంటారట. ఒక మూల వెళ్ళి కూర్చుంటుందట, నాకెందుకు వచ్చిందిలే, ఏదో అవుతే అవుతాయి, కడితే చర్చిలో కడతాం, లేకపోతే లేదు, ఎక్కడ పెడితే అక్కడికి వెళ్తాం, పాస్టర్ గారిని వదలం కదా. నేను పరుండు మంచం మీదకి ఎక్కను అన్నాడు భక్తుడు. నా కంటికి నిద్ర రానియనన్నాడు. ఒక ఆలయం మేము కట్టుకోవాలి, మాకు అవకాశాలు కలిగించని రాత్రింబవళ్ళు ప్రార్థన చేస్తూ దుఃఖపడుతున్న వారు ఎంతమంది ఉన్నారు మీలో? ఎసెన్షియల్ పట్టుదల అవసరం. చాలా చాలా మాటలు ఉన్నాయి దాని మీద చెప్పడానికి, నాకు టైం చాలు, నేను మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి కనుక నేను దాన్ని ముగించేస్తాను. మూడో మాటలోకి వెళదాం. ఏంటది? W. Neglect not, united, essential. Unity is essential. మూడోది W, the word of God.
దేవుని యొక్క మాట శాశ్వతమైనది. నీ వాక్యమే నీవు, నీవు వేరు, నీ వాక్యం వేరు కాదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. Word, who is God? His word is God. ఆయన మాట కలుగుగాక అంటే కలిగింది. సమస్తము సృష్టింపబడుగాక అంటే సృష్టింపబడ్డాయి. భూమి మీద నీరంతా ప్రక్కకి వెళ్ళిపోవును గాక అంటే వెళ్ళిపోయాయి. ఏడు మనుషులు అవి. మనం వెళ్ళి నిలబడే నీరు అటు వెళ్ళిపో అంటే వెళ్తుందా? నేను వెళ్ళాలి అవతలకి, ఇక్కడ మధ్యలో నీరు ఏంటి, ఎంత నీరేటి, ఏ నీరా కదులు, కదులుతుందా? దేవుని పిల్లలమైనటువంటి మనం దేవునితో ఐక్యత కలిగిన వారమై ఉంటే ఆయనలాగా మనం శాసన ఏం రావాలి మీకు? యూనిటీ. United we stand. ఐక్యత ఉంటే మీరంతా కలిసి ఈ పాటికి చర్చి కట్టేసి ఉంటారు. నమ్మితే దేవుని స్తుతి చెల్లించండి. ఏమి లేదు మీకు, ఏమి లేదు మీలో, ఏమి లేదు మీలో. ఐక్యతతో కలిసి పల్లె వాళ్ళంతా కలిసి ఓ చర్చి కట్టేశారు. పాలామణి గారిని అడగని చెప్తారు. ఉన్నారా ఇక్కడ? ఊరెళ్ళారా? ఏమండి, కాకినాడలో చర్చి బాలామణి గారు ఎవరు కట్టారా చర్చి? చేపలు పట్టేవాళ్ళు కట్టారు. వాళ్ళ పాస్టర్ గారికి ముందున్న పెద్ద పాస్టర్కి గొడవ వచ్చి ఆయన బయటకు వచ్చేసాడు. నేను వెళ్ళాను వాళ్ళ వాక్యానికి పిలిస్తే ఇమీడియట్గా ఆయనకు ఒక ఇల్లు అద్దెకి తీసేశారు. అందులో పెట్టేశారు ఆ పాస్టర్ని. పల్లి వాళ్ళంతా గుంపు కట్టుకుని వచ్చేసారు. నేను వెళ్ళాడు, చర్చ కన్స్ట్రక్షన్ అవుతా ఉంది, అందులో నిలబడి వాక్యం చెప్పాను నేను. ఏముంది వాళ్ళలో? మధ్యాహ్నం భోజనం లంచ్ టైంలో నా దగ్గరికి వచ్చారు ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు. మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు ఇలాగా అలా అంత చెప్పేశారు వాళ్ళు పాస్టర్ గారిని గురించి. మనం మనం ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోండి. ఏమి లోపాలు ఉన్నాయో పాస్టర్ గారిలో వెతుకుతారు, బయటకు లాగుతారు.
Hallelujah, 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 hallelujah. Hallelujah, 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 hallelujah. స్తుతులు ప్రభువా.
కళ్ళు మూసుకోండి అందరూ. అందరూ చూస్తున్నారు ఏంటి?
స్తుతులు,
ఎప్పుడు చూస్తే కృపా సంవత్సరమే.
స్తుతులు, స్తుతులు, స్తుతులు.
కానీ కొత్త చీర కట్టానంతే, ఎవరు పంపిస్తారు.
దేవా నీకు స్తుతులు, స్తుతులు. ప్రభువా నీకు వందనాలు యేసు రాజా, నీకు స్తుతులు.
వాక్యాన్ని ధ్యానించండి. ప్రభువా నీ వాక్యం నీ వాక్యమును నేను నిర్లక్ష్యం చేయకుండా సహాయం చేయి. నీ వాక్యం ఎంత అవసరమో,
నీ వాక్యం
ఐక్యత సమాధానం ఎంత అవసరమో నాతో నీవు మాట్లాడావు, దాన్ని పాటించడానికి సహాయం చేయి. వాక్యమే నువ్వు, నీవే వాక్యం. వాక్యాన్ని అనుసరించడం, వాక్యాన్ని వెంబడించడం నాకు నేర్పించు. క్రొత్త సంవత్సరంలో అనేకులు నాలో క్రీస్తుని చూడాలి. ఎవరికి వారే ప్రార్థన చేసుకోండి.
ప్రభా, ఈ నాలుగు మేలు కాపాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడా నీకే స్తుతి.
వాక్యం రెండు వేల ఇరవై నాలుగు అంతా ప్రభా మా బతుకులు మార్చుకొని తండ్రి, మమ్మల్ని మేము సరి చేసుకుని ప్రభా సహాయం చేయండి. మాలో ఉన్నట్లుగా మరి
జయమ్మ గారు ప్రార్థన చేయండి.
ప్రభా నన్ను
రాకూరు జయమ్మ గారు వచ్చారా? ప్రార్థనలోకి. అమ్మా, క్యాలెండర్లు తీసుకుంటున్నారు కదా అందరూ.